హాయ్ అండి, ఇది evening vlog. నేను మార్నింగే ఇడ్లీ బ్యాటర్ కోసం అని చెప్పేసి పప్పు నానబెట్టేసి వెళ్ళిపోయాను. ఈ పప్పు వచ్చి పొట్టు మినపప్పు, అందుకని చెప్పేసి శుభ్రంగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టాను. వచ్చి రాగానే ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టేస్తున్నాను. నేను ఈవినింగ్ రాగానే టీ పెట్టేసి నెక్స్ట్ కొన్ని అంట్లు ఉంటే తోమేస్తాను పిల్లలు వచ్చేలోపు. తర్వాత ఇలా పప్పు నానబెట్టుకుంటే కనుక నేను 2 డేస్కి ఒకసారి మాత్రమే ఈ బ్యాటర్ రెడీ చేసుకుంటాను. ఇడ్లీకైనా మ్యాక్సిమం ఇడ్లీయే ఉంటుంది. వారానికి 5 టైమ్స్ అని ఇడ్లీ చేస్తాను నేను. నెక్స్ట్ దోశలకైనా సరే 2 డేస్ వచ్చేటట్టే రుబ్బుకొని పెట్టుకుంటాను. ఇక్కడ నేను అదే చెప్తున్నాను అనమాట, ఇడ్లీ బ్యాటర్ గురించి, దోశల బ్యాటర్ గురించి ఎలా రుబ్బుకుంటాను అని. నెక్స్ట్ ఏంటంటే కొద్దిసేపు పిల్లలు వచ్చేంత వరకు, పిల్లలు రావడానికి 6:30 7 మధ్యలో వస్తారు వాళ్ళు. ఆ టైంలోనే కొద్దిసేపు ఎడిటింగ్ చేసుకోవడం అనేది ఇలా ఉంటుంది. ఇది వచ్చి నెక్స్ట్ డే vlog అనమాట. నెక్స్ట్ డే vlog కూడా దీంట్లోనే ఇంక్లూడ్ చేసేస్తున్నాను. ఒకవైపు బియ్యం కడిగి పెట్టేశాను. నెక్స్ట్ ఏమో చూసారు కదా, ముందు రోజు నేను ఇడ్లీ బ్యాటర్ రుబ్బుకొని పెట్టుకున్నాను కదా, అది బాగా ఫర్మెంటేషన్ అయ్యింది. ఇప్పుడు దాన్ని ఇడ్లీ ప్లేట్లు తీసుకొని ఇడ్లీ ప్లేట్లో పెట్టేస్తున్నాను కొద్దిగా సాల్ట్ వేసి. ఈరోజైతే ఆయిల్ కానీ ఏది నెయ్యి కానీ అప్లై చేయలేదు, డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. చాలా టైం అయిపోతుంది. నేను మార్నింగ్ వీడియో తీసుకునేటప్పుడు పవర్ కట్ అయిపోయింది ఇలా వీడియో తీసుకున్న టైంలోనే. నెక్స్ట్ ఒక పావు గంటలో ఇచ్చేసాడు. నెక్స్ట్ కరెంట్ వచ్చేలోపు నేను ఆనియన్స్, టమాటా ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నాను. మీడియం సైజు టమాటాలు ఒక 5 తీసుకున్నాను. అదే కారానికి సరిపడినంత పచ్చిమిర్చి తీసుకోవాలి. నేను ఎక్కువగా ఆనియన్ టమాటా చేస్తాను, పల్లీల చట్నీ చేస్తాను, లేదంటే పుట్నాల పప్పు చట్నీ చేస్తాను. మ్యాక్సిమం ఎక్కువగా అయితే కనుక పల్లీల చట్నీని ఆనియన్ టమాటా చట్నీ చేస్తాను. బాగుంటుంది ఈ చట్నీ. ఆ ప్రాసెస్ ఏంటో చూసేసాను మరి ఎలా చేస్తున్నానో ఏంటన్నది. ముందుగా కడాయి తీసుకొని తగినంత ఆయిల్ వేసుకొని కరివేపాకు, నెక్స్ట్ తాలింపు దినుసులు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అలానే కొద్ది సాల్ట్ కూడా యాడ్ చేయాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఆనియన్స్ వేగించుకున్న తర్వాత టమాటాలు వేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. మగ్గించుకుని చల్లని తర్వాత మిక్సీ పట్టుకుంటే కనుక మంచి టేస్టీగా ఉంటుంది. ఈ టమాటా ఆనియన్ పచ్చడికి చిన్న అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకుంటే కనుక బాగుంటుంది పచ్చడి. ఇలా ట్రై చేయండి ఒకసారి. అలానే నేను ఇక్కడ తోటకూర కట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఈరోజు తోటకూర పప్పు అనమాట. నేను వీక్లీకి 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ తోటకూర పప్పు వండుతాను. నేను సేమ్ అదే కుక్కర్లో వండాలి కాబట్టి అన్నం ముందుగా వండేసి ఒక కళాయిలోకి తీసేసాను. అలానే ఇప్పుడు టీ పెట్టేస్తున్నాను మా వారి కోసం.
ముందు క్లిప్లోనే నేను తోటకూర పప్పు 3 టైమ్స్ వండుతానని చెప్పాను కదండి. తోటకూర పప్పుతో కాంబినేషన్ కాదండి, ఒకసారి తోటకూర పప్పు, ఒకసారి చుక్కకూర పప్పు, ఇలాగ ఏదైనా కాంబినేషన్లో ఆకుకూరలో వండుతాను పప్పు సంబంధించింది. లేదంటే టమాటా పప్పు కానీ సాంబార్ కానీ ఇలా చేస్తూ ఉంటాను. వీక్లీకి 3 టైమ్స్ అలా అడ్జస్ట్ చేస్తాను అనమాట. ఆకుకూర ప్లేస్లో పప్పు వండుతాను ఎక్కువగానే. నేను ఇప్పుడు ఏ పప్పు వండినా సరే ఫస్ట్ ఏం చేస్తున్నానంటే కందిపప్పుని ముందు వేయించేసి పెట్టేసుకుంటున్నానండి. ఇక్కడ నేను తోటకూర పప్పు వండడానికి కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, కరివేపాకు, నెక్స్ట్ ఏమో మీడియం సైజు ఉల్లిపాయ వేసుకొని కట్ చేసుకొని పెట్టుకొని దోరగా వేయించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ టైంలో అది వేగుతున్నప్పుడే నేను మిక్సీ కూడా పట్టేసుకున్నాను పచ్చడి అనేది. ఇడ్లీలోకి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ తోటకూర ఉడుకుతున్నప్పుడే వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చపచ్చగా దంచింది వేసుకుంటున్నాను. ఇప్పుడు తోటకూర అనేది మగ్గిన తర్వాత పప్పు కడిగేసి ఇప్పుడు పప్పు వేసేసి ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టి మగ్గిస్తాను అనమాట. మగ్గించి ఉప్పు కారం వేసి తగినంత వాటర్ వేసిన తర్వాత కుక్కర్ పెట్టేస్తాను. ఒక 5-6 విజిల్లోని పప్పు తోటకూర ఉడికిపోతుందండి. ఫైనల్గా అయితే పప్పు తోటకూర ఇలా వచ్చిందనమాట. టేస్ట్ అయితే బాగుంది. టైంలో కూడా నేను అంట్లు కడిగేసుకున్నాను. ఇంకా స్కూల్కి రెడీ అయిపోతున్నానండి. టైం అయిపోతుంది. ప్లస్ ఏంటంటే 8:30 లోపులోనే నేను స్కూల్లో ఉండాలి. వెళ్ళేటప్పుడు 8:15 లోపు వెళ్ళాలి, లేదంటే ఇక్కడ ట్రైన్ గేట్ పడుతుంది. లేదంటే అక్కడ స్టక్ అయ్యానంటే కనుక మ్యాక్సిమం 8:40 అయిపోతుంది. స్కూల్కి లేట్గా వెళ్ళాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతున్నాను నేను ఇక్కడ. నెక్స్ట్ ఏమో ఇది సేమ్ అదే డేనే evening vlog. ఏంటంటే పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళ స్నానాలు అయిన తర్వాత వాళ్ళకి మిల్క్ ఇస్తాను, లేదంటే ఒక్కొక్కసారి పాలలో అటుకులు వేసుకొని తింటారు. నెక్స్ట్ ఇలా అయిపోయిన తర్వాత వాడు మ్యాక్సిమం పిల్లలు ఇద్దరు కూడా స్కూల్లోనే ట్యూషన్ ఉంటుంది కాబట్టి చదువుకొని వచ్చేస్తారు. బట్ ఏంటంటే వీళ్ళు వ్యాన్ కాబట్టి కొంచెం ముందుగా వస్తారనమాట. అక్కడ 7 o'clockకి స్కూల్ ట్యూషన్ అయ్యిందంటే వీళ్ళు 6 o'clockకి వ్యాన్ ఎక్కేస్తారు. 1 అవర్ అనేది జర్నీ సరిపోతుంది పిల్లల ఇంటికి రావడానికి. అందుకని చెప్పేసి ఈ మధ్యలో కొంచెం వాడు 1 or 2 subjects ఉండిపోతాయి మా పెద్ద బాబువి, చిన్న బాబు అయితే కంప్లీట్గా అయిపోతాయి. అంటే వీడు వచ్చేలోపు వాళ్ళ డాడీ కొన్ని ఎక్స్ప్లెయిన్ చేసి వెళ్తాడు. ఇంకా మరీ అర్థం కాకపోతే కనుక నన్ను అడుగుతాడనమాట. వాళ్ళతో 1 అవర్ స్పెండ్ చేస్తూ ఉంటాను. వాళ్ళ వర్క్ చూడడం, నెక్స్ట్ డైరీ సైన్ చేయడం, నెక్స్ట్ చదివింది చూడకుండా రాయించడం ఇలా చేస్తూ ఉంటాను. అలానే ప్రతిరోజు కూడాను వాషింగ్ మిషన్లో బట్టలు ఉతికేస్తాను. ఎందుకంటే డే బై డే ఉతకనంటే బట్టలు ఎక్కువైపోతాయి కాబట్టి ప్రతిరోజు ఉతికేస్తానండి. మ్యాక్సిమం ఎప్పటి పనులు అప్పుడు చేసేసుకుంటూ ఉంటాను, పెండింగ్ అనేది ఉంచుకోను. నేను లాస్ట్ 3 డేస్ బ్యాక్ వీడియో పెట్టానండి, ఇలానే వ్లాగ్ చేశాను. దానికి మంచి రెస్పాండ్ వస్తుంది. నెక్స్ట్ వ్లాగ్ చేయమని అడుగుతున్నారు. కంపల్సరీగా అండి, నేను వీలైనంత వరకు నా వ్లాగ్స్ షేర్ చేస్తూ ఉంటాను. Thank you అండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.